ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత కుంభరాశి వారికి వారి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు. ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. విషయంపై మీకొక పూర్తి అవగాహన వస్తుంది. ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్టయితే కనుక బంధాలు అనుబంధాలు వీరికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను మాత్రం అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలపై అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కనుక ఆగస్టు పదిహేను తర్వాత వీరి యొక్క జీవితంలో కీలకమైన మార్పు అనేది కలగబోతుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. మీరు అంటే కుంభరాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ మీ జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే జెండర్తో సంబంధం అనేది లేదండి. కానీ ఖచ్చితంగా మీ యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది మాత్రం ఉంది. అయితే ఆ వ్యక్తి యొక్క రాక అనేది మీ జీవితంలో చాలా రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలకు కారణంగా మారుతారు. మీ యొక్క జీవితంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి మార్పును తన మూలంగా మీరు పొందుకోబోతున్నారు. అంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. దానికి కారణం నూతనంగా మీ యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి. మీరు పనిచేసే చోట కానీ, మీ ఇరుగు పొరుగు వ్యక్తులుగా కానీ, లేకపోతే మీకు నూతన బంధువులుగా కానీ, సన్నిహితులుగా కానీ మీ యొక్క జీవితంలోకి వారు ప్రవేశించవచ్చు. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్నవారైతే కనుక వినియోగదారులుగా కూడా మీ యొక్క జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఈ విధంగా ఏ రకంగా అయినా సరే ఆగస్టు పదిహేను తర్వాత కుంభరాశి వారి యొక్క జాతకంలో అయితే నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మాత్రం మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. మీరు భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు పదిహేను తర్వాత మాత్రం వారికి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. తను ఇచ్చే సలహాలు, సూచనలు మీరు పాటించినట్లయితే కావచ్చు, లేకపోతే తన యొక్క సపోర్ట్తో మీరు ఎదగవచ్చు. ఒక మంచి అవకాశం వారి మూలంగా మీకు రావచ్చు. ఉద్యోగం రావటం, అలాగే వ్యాపారాన్ని ప్రారంభించటం, వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవటం, వ్యాపారంలో వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేయటం, అలాగే విదేశీ అవకాశం రావటం, లేకపోతే మరికొంతమందికి వివాహం జరగటం, ఈ విధంగా మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన మలుపైతే తన మూలంగా మీకు కలగబోతుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో ఆగస్టు పదిహేను తర్వాత నూతన వ్యక్తి రాక అనేది చాలా రకాల శుభ ఫలితాలను వారికి ఇస్తుంది. అనుకూల ఫలితాలను వారు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే కుంభరాశి వారు ప్రతి నిత్యం కూడా శని భగవానుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఉండాలి. మీకు ఎటువంటి కష్టాలు, బాధలు వచ్చినా కానీ శని భగవానుణ్ణి నిందించే మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడకూడదు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన కూడా ఖచ్చితంగా చేయాలి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు ఖచ్చితంగా పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు పదిహేను తర్వాత వారి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.